మహాగణుడగు దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. నేటి సంఘం విస్తరించడం చూసి తట్టుకోలేని మత ఛాందస వ్యక్తులు దేవుని సంఘానికి విరోధంగా ఆయన రాజ్య అభివృద్ధికి అవరోధం కలిగిస్తూ అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తొలి సంఘంలో కూడా సాతాను సౌల్ని ఆయుధంగా చేసుకుని అనేక మందిని ఇబ్బంది పెడుతున్న రోజులు. యెరూషలేము సంఘాన్ని శత్రువు తాకగలిగాడు కానీ దమస్కులో ఉన్న సంఘాన్ని తాకలేకపోయాడు. కారణం ఏంటంటే దమస్కులో ఉన్నవారు దేవుని నామం పట్టుకుని దీవారాత్రులు ప్రార్థించే ఆత్మీయ అనుభవం కలిగిన వారిగా మనం చూస్తున్నాం. మెట్ట మధ్యాహ్నం దమస్కు సంఘాన్ని పాడు చేయడానికి కత్తి కట్టి కదం తొక్కి ముందుకు వెడుతున్న సౌలు మార్గ మధ్యలో దేవుని చేత సంధింపబడి మెట్ట మధ్యాహ్నం దేవుని సిలువ దర్శనాన్ని చూడడం పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తాం. దేవుని దర్శనం మెట్ట మధ్యాహ్నం ఆయనకి కలిగినప్పుడు రెండు ప్రశ్నలు ప్రభుని సంధించాడు. ఆ రెండు ప్రశ్నలు పౌలు జీవితాన్ని చాలా ప్రభావితం చేశాయి. క్రైస్తవ జీవితంలో ఓటమి ఎరగకుండా ఆత్మీయ పురోగతిని అనుభవిస్తూ దేవుని రాజ్య వారధులుగా మారాలి అంటే ఈ రెండు ప్రశ్నలు కూడా ప్రతి క్రైస్తవుడు అనుభవిస్తూ ఉండాలి. వాటి అర్థం, ఆంతర్యం ప్రతి క్రైస్తవ జీవితంలో స్పష్టంగా చూడగలగాలి. ఏమిటి ఆ ప్రశ్నలు, వాటి భావాలేంటి? అపోస్తుల కార్యం ఇరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అందుకు నేను ప్రభువా నీవెవడు అని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న నజరేయుడగు యేసును అని నాతో చెప్పెను. పౌలు మెట్ట మధ్యాహ్నం దేవుని దర్శనాన్ని అనుభవిస్తూ నేల పడి దేవుని దర్శనాన్ని, స్వరూప దర్శనాన్ని చూస్తున్నప్పుడు అడిగిన మొట్టమొదటి ప్రశ్న, ప్రభువా నీవు ఎవరివి, నీవు ఎవడివి? యేసు ప్రభువారు ఎవరో ఎరుగుటయే నిత్య జీవం. క్రైస్తవ జీవితానికి ఆధారం ప్రభువైన యేసుక్రీస్తు సర్వ సంపూర్ణతను ఎరుగుట చాలా కీలకమైంది. ఈరోజు క్రైస్తవులు బలహీనంగా, లోక సంబంధులుగా, ప్రకృతి వాదులుగా మారిపోవడానికి కారణం ప్రభువైన యేసుక్రీస్తు గుర్చిన సరైన అవగాహన లేకపోవటం. పరిశుద్ధ గ్రంథాన్ని అనుదినం పఠిస్తూ యేసుక్రీస్తుని గురించి ఎరుగుట చాలా కీలకమైంది. ఒక వ్యక్తి శిష్యుడిగా మారాలి అంటే దేవుని వాక్య పారాయణం ద్వారా వాక్యాన్ని హృదయంలో దాచుకుంటూ ప్రభుని ఎరిగినటువంటి వాడిగా ఉండాలి. సంగమ, ఈరోజు యేసుక్రీస్తును ఎరుగుటయే మనకి ప్రభావం. యేసుక్రీస్తు గురించి తెలుసుకుంటమే ఆయన సంపూర్ణత, గుణ సౌశీల్యం, ఆయన సార్వభౌమత్వం, మహిమోన్నతమైన సర్వశక్తిని మనం క్షుణ్ణంగా ఎరగటం వల్ల విశ్వాస యాత్రలో మనం పరిగెట్టుకుంటూ ముందుకు సాగగలం.
విశ్వాసాన్ని కొనసాగిస్తున్న దేవుని వైపు చూస్తూ దేవుని మహిమను మనం అనుభవించాలి అంటే యేసు ఎవరో మనకు తెలియాలి. మిట్ట మధ్యాహ్నం దేవుని సన్నింపు ద్వారా నేల కొరిగినటువంటి సౌలు పలుకుతున్న రెండవ మాట ఏమిటి? ఆ ప్రశ్న పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యం ఇరవై రెండు పదిలో మనం గమనిస్తాం. అప్పుడు నేను ప్రభువా, నేను ఏమి చేయవాలని అడుగగా, ప్రభు నువ్వు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమించబడినవన్నీయు నీకు చెప్పబడినని నాతో చెప్పెను. మొట్టమొదటి ప్రశ్న, ప్రభువా నీవెవడవు? రెండో ప్రశ్న, నేనేం చేయాలి? క్రైస్తవుడు దేవుళ్ళు ఎదిగి లోకాన్ని సంపాదించి ఒక బలమైన యోధుడిగా మారాలి అంటే యేసు ఎవరో తెలుసుకోవాలి. రెండవది, నీవెవరో నీకు తెలియాలి. నీ మీద ఎలాంటి పిలుపు ఉంది? నిన్ను పరిచారకుడిగా దేవుడు అంగీకరిస్తున్నాడా, లేక ఒక విశ్వాసిగా దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడా? నీ జీవితంలో నీవు సేవకుడువా విశ్వాసివా అనే విషయం తెలుసుకోవాలి. నీ మీదున్న ప్రణాళిక నీకు తెలియనంత కాలం నీవు ఒట్టివాడు ఉట్టివాడు. ఎప్పుడైతే దేవుని ప్రణాళిక నీకు అర్థమవుద్దో నిన్ను నీవు తయారు చేసుకుంటూ చెక్కుకుంటూ ప్రారంభమవుద్ది. క్రైస్తవ జీవితంలో కట్టుకుంటూ దేవుని కొరకు రూపాంతరపరచబడి తండ్రి పోలిక క్రీస్తు స్వభావం సంపాదించాలి అంటే నీవెవరో నీకు తెలియాలి. యేసు ఎవరో ఎరిగిన పౌలు, సౌలు పౌలుగా మారి గొప్ప సేవకుడయ్యాడు. ఆయన ఎవరో తెలిసినటువంటి సౌలు పౌలుగా మారి ఘనమైన పరిచర్య చేశాడు. ఈ మాటలు వింటున్న ప్రియులారా, యేసు ఎవరో మీరెవరో తెలిసినాడు మిమ్మల్ని శత్రువు ఓడించలేడు. రోషం పౌరుషం కలిగిన బలవంతులుగా మార్చబడి అనేకులకు దీవెనకరంగా మారిపోతారు. పౌలు జీవితం అనేకులకు దీవెనకరంగా ఉండడానికి యేసు ఎవరు, నేను ఏం చేయాలి, ఈ రెండు మాటలు మీరు అర్థం చేసుకున్నప్పుడు దేవుని సన్నిధి మీకు తోడుంటది. ఈ రెండు విషయాలు అర్థం చేసుకుని రోషంగా పౌరుషంగా దేవుని కొరకు బ్రతకాలని ప్రభు పేట కోరుకుంటూ అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.